హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు చుక్కకూర పప్పు చేస్తున్నానండి. ఈ చుక్కకూర పప్పులోకి రెండు టమాటాలు, ఐదు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. పావు కిలో కందిపప్పు తీసుకున్నానండి. ఈ చుక్కకూర చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందామండి. చుక్కకూర కట్ చేసేసానండి. ఇప్పుడు నీట్గా కడుక్కుందామండి. ఈ పప్పు చుక్కకూరలోకి కావాల్సినవన్నీ రెడీ చేసేసానండి. పప్పు నీట్గా కడుక్కొని పప్పులో వేసుకుందామండి. పప్పు నీట్గా కడిగేసానండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవన్నీ వేసుకుందామండి. ఇప్పుడు చుక్కకూర వేసుకుందామండి. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటాలు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుందామండి. రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. కొంచెం కారం వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఈ విధంగా అన్నీ కలిసేటట్టు కలుపుకుందామండి. కొద్దిగా నీళ్లు పోసుకుందారండి. అన్నీ రెడీ చేసేసానండి. ఇప్పుడు పొయ్యి అంటించి పొయ్యి మీద పెట్టుకుందామండి. పప్పు చక్కగా మగ్గిందండి. ఇప్పుడు పప్పు రుబ్బుకుందామండి. పప్పు రుబ్బేసానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కింది, ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఎల్లుల్లిపాయలు, మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు వేసుకుందామండి. కొద్దిగా జీలకర్ర, కరివేపాకు వేసుకుందామండి. తాలింపు వేగిపోయిందండి. పప్పులో వేసుకుందామండి. చుక్కకూర పప్పు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ పప్పు చుక్కకూరలో ఆవకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. చుక్కకూర పప్పు చాలా బాగుందండి. చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.